రంగుల ఆర్ట్ గ్యాలరీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న రంగుల సమ్మర్ క్యాంప్ బ్రోచర్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత ఆవిష్కరించారు. ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ సమ్మర్ క్యాంపులో విద్యార్థులకు ఉపయోగపడే చిత్రకళలు, సంగీతం, డాన్స్ మరియు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ నేర్పించడం జరుగుతుందని నిర్వాహకురాలు రంగుల సంధ్య తెలియజేశారు. ఈ అవకాశాన్ని ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లలను సమ్మర్ క్యాంపులో పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. దామచర్ల నాగసత్యలత మాట్లాడుతూ రంగుల ఆర్ట్ గ్యాలరీ వారి సమ్మర్ క్యాంప్ ద్వారా పిల్లలకు అన్ని విధాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. గతంలో తమ ఇద్దరు పిల్లలు కూడా రంగుల ఆర్ట్ గ్యాలరీలో డ్రాయింగ్ నేర్చుకున్న విషయాన్ని గుర్తు చేశారు. విద్యార్థులకు ఈ కళలు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రంగుల ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకురాలు రంగుల సంధ్య, మహిళా చిత్రకారిణి వేల్పూరి రాధ మరియు సంధ్యారాణి పాల్గొన్నారు.
వాళ్ళ సమ్మర్ క్యాంప్ గురించి చెప్పబోతున్నాము. రేపు ఏప్రిల్ 20th నుంచి మే 31 వరకు సమ్మర్ క్యాంప్ జరుగుతూ ఉందంతాను. ఇక్కడంతా కూడా డ్రాయింగ్ కానీ, పెయింటింగ్స్ కానీ, అంతా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏదన్నా అన్ని రకాల మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ, అంటే క్లాసికల్ డ్యాన్స్, సంగీతం అన్నీ నేర్పించబడుతూ ఉన్నారు అంతాను.
అన్ని సంగీతం,
పిల్లలందరూ కూడా వినియోగించుకోవాల్సింది కోరుకుంటూ ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ సమ్మర్ అంతా కూడా ఆల్మోస్ట్ ఎండలకి ఎలాగ బయటకు వెళ్ళలేరు. ఇలా సమ్మర్ క్యాంప్ వల్ల ఏదో ఒక ఆర్ట్ ఒక రకంగా వస్తుంటే, అంటే ఐడియల్గా కూర్చోకుండా పిల్లలు అనేవాళ్ళు ఏదో ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటూ ఏదో ఒక విధంగా ఏదో ఒక ఆర్ట్ నేర్చుకుంటే మంచిదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
స్కిల్ డెవలప్.
డెఫినెట్గా అందరూ సంధ్యా గారి గురించి అందరికీ తెలుసు. ఎప్పటి నుంచో కూడా చాలా బాగా అందరూ కూడా చేస్తూ ఉన్నారు అంతాను. అంటే ఆల్మోస్ట్ మా పిల్లలు చిన్నప్పుడు కూడా సంధ్యా గారి దగ్గరికి వెళ్ళి పెయింటింగ్ కూడా నేర్చుకుని ఉన్నారు ఒక టైంలో అంతాను. తప్పకుండా అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. Thank you.
ఎప్పటి నుంచి ఎప్పటి దాకా మేడం?
ఏప్రిల్ 20th నుంచి మే 31 వరకు.
రేపటి నుండి రావచ్చు రావాలనుకున్న వాళ్ళు.
రావాలనుకుని రేపటి నుంచి కూడా వెళ్ళొచ్చంట. డెఫినెట్గా అందరూ వినియోగించుకోవాలనుకుంటున్నాం.
నమస్తే. మా ఈ రంగుల ఆర్ట్స్ గ్యాలరీలో రంగుల సమ్మర్ క్యాంప్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ ఈ మనకి హాలిడేస్ 20th నుండి ఉండడం మూలన ఈ ఏప్రిల్ 20 నుండి మే 31 క్లాసెస్ అని అనుకున్నాము. రేపటి నుండి వీలుగా ఉన్న వాళ్ళు, హాఫ్ డే స్కూల్స్లో ఖాళీగా ఉన్న వాళ్ళు రావాలనుకున్నా కూడా రేపటి నుండి క్లాసెస్ ఉన్నాయి. సో అందరూ ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా అంటే మార్నింగ్ సెక్షన్ ఉంటుంది, ఈవినింగ్ సెక్షన్ ఉంటుంది. సో 20 నుండి మాత్రం ఓన్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఉంటుంది. ఇప్పటి వరకు మాత్రం ఈవినింగ్ సెక్షన్సే రన్ అవుతున్నాయి. మార్నింగ్ 8:30 to 12 వరకు ఉంటుంది, ఈవినింగ్ 4 to 8 వరకు ఉంటుంది. ఓకే, తప్పకుండా అందరూ ఈ పిల్లల్ని, మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అన్ని కళలు.